మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గంలోని కురవి మేజర్ గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతోంది. కాంగ్రెస్ సిపిఐ బలపరిచిన అభ్యర్థి బానోతు తుకారాం నాయక్ ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఇవాళ ఇంటింటికి తిరిగి ఓటర్లను కలుసుకున్నారు. గతంలో తాను సర్పంచ్గా చేసిన గణనీయమైన సేవలను గుర్తు చేస్తూ తనకు ఓటు వెయ్యలేదని అభ్యర్థించారు. అయితే తాను తన వార్డు సభ్యులు అత్యధిక మెజారిటీతో గెలిస్తే కురవి గ్రామ పంచాయతీని గొప్పగా అభివృద్ధి చేస్తామని హామీనిచ్చారు. ప్రతి ఒక్క ఓటరు తమ అమూల్యమైన ఓటు వెయ్యాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
కత్తెర గుర్తు, కత్తెర గుర్తు మర్చిపోకు. నేను సర్పంచ్ చేసింది తెలుసు కదా.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
కొంచెం అమ్మ నేను పెట్టినవి అన్ని ఇంతకుముందు నేను పెట్టిన నీకు నేనే పెట్టిన మర్చిపోకు. సర్పంచ్ చేస్తారా? రైట్. ఏమన్నా ఇది గౌన్ గుర్తు, నాది కత్తెర గుర్తు. దయ ఉంచు.
రామచంద్రరావు గారి నాయకత్వం, రామచంద్ర గారి నాయకత్వం, రామచంద్ర గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
నమస్తే. నీకు పింఛన్ వస్తుంది, నేనేమన్నా సాయం చేస్తా అమ్మా.
మైబాదేనంట నాన్న, మైబాదే నాకు గవ్వు కూడా తెలుసు అంట. ఏమైనా
కాదు కాదు, నెంబర్
ఏమని ఆయన అడుగురే.
హృదయపూర్వక నమస్కారాలు తెలిపి తెలియజేస్తున్నాను. గతంలో చేసిన పని నేను కాంగ్రెస్ పార్టీ తరఫున గతంలో సర్పంచ్గా చేశాను. కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీటీసీగా గెలిచాను, వార్డు మెంబర్గా గెలిచాను. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ తరఫునే ఎమ్మెల్యే బరిలో ఉన్నాను. రామచంద్ర నాయక్ గారు నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. గతంలో కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో నన్ను ఓటేసి గెలిపించినందుకు కొరి గ్రామంలో అనేక పనులు చేశాను. కొరిలో కాష్టాలగడ్డకు పోవడానికి దారి లేకుంటుండే, ముళ్ళ కంచెలలో ఉండే, దాన్ని రూపురేఖలు తెచ్చి మొత్తం కాష్టాలగడ్డ ఎట్లు ఉన్నాను అట్లా చేశాను. ఆడపడుచుల కోసం బుడదల నుంచి నడుచుకుంటా బతుకమ్మ కట్టెక్కేది. ఆ కట్టను సీసీ రోడ్డు చేయించి పైన ప్లాట్ఫామ్ చేసి విద్యుత్ లైట్ తోటి చేయటం జరిగింది. దాని తర్వాత ముత్యాలమ్మ గుడి దగ్గర కూడా ప్రాబ్లం చాలా ఉండే, ముత్యాలమ్మ గుడి కూడా బాగా చేయించాను. గతంలో సీసీ రోడ్డు ఇవన్నీ నేను నా సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీ తరఫున చేయించడం జరిగింది. వీరభద్రస్వామి గుడి చుట్టూ ఉన్న చిన్న చిన్న మడిగెళ్ళను మొత్తం ముప్పై ఫీట్ల రోడ్లతో సైడ్ డ్రైనేజు, కొరియల సైడ్ డ్రైన్ కానీ సీసీ రోడ్లు కానీ తుకారాం నాయక్ సర్పంచ్ ఉన్నప్పుడే మొత్తం పనులైనాయి. ఆ నమ్మకంతో మళ్ళీ మా ప్రజలు నన్ను గెలిపించాలని చూస్తున్నారు. భారీ మెజార్టీతో గెలిపిస్తారు, దాంట్లో ఏం డోకా లేదు. మళ్ళీ వాళ్ళ కష్టాలలో ఉంటే, వాళ్ళకి ఏదైనా పని ఉంటే అందుబాటులో ఉండి లోకల్గా నేనే ఉంటా కాబట్టి ఇరవై నాలుగు గంటలు వాళ్ళు అందుబాటులో ఉంటారు కాబట్టి నన్ను నమ్ముతున్నారు. వాళ్ళు నాకు ఓటేసి గెలిపిస్తారనే నమ్మకం నాకు ఉంది. హృదయపూర్వక.